కాబట్టి అంటే నలుగురికి తెలియనోడు కాబట్టి కామన్ మ్యాన్ అనే పేరు పెట్టి పిలిచారు.
హ్మ్.
పూర్ మ్యాన్ మనం ఏమనుకున్నాం, కామన్ మ్యాన్ అంటే పూర్ మ్యాన్, ఒక ఆటో డ్రైవరు పాపం రోజంతా కష్టపడితేనే ఒక వంద రూపాయలు రెండు వందల రూపాయలు సంపాదించుకునేటోడు, అటువంటి వాళ్ళని పిలుస్తున్నారేమనుకున్నాం. అక్కడ పూర్ మ్యాన్ లేడు, కామన్ మ్యాన్ అంటే నలుగురికి తెలియని వాడు ఉన్నాడు అనమాట.
హ్మ్. Okay. Okay sir.
so అందువల్లే మనకు ఎంటర్టైన్మెంట్ అవ్వట్లేదు. వాళ్ళైనా చేస్తారేమంటే ఆ పూర్ మ్యాన్లలో ఒక ఆ కామన్ మ్యాన్లలో ఒక్కడు కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తలేరు.
ఆహా!
అంతా ఏదో సరదాగా ఆడుతున్నట్టే ఉన్నది. ఏమన్నా అంటే ట్రయాంగిల్ లవ్ స్టోరీ సెలబ్రిటీలతో నడిపిస్తున్నట్టు, అది కూడా ఫేక్ లవ్. బయటకు వచ్చిన తర్వాత ఎవడికాడ పక్క తప్పుకుంటారు. మనం ఏమనుకుంటున్నాం, ఈమె ఆమె ఆమె ఈమె, ఇక ట్రయాంగిల్ కాదు నాలుగు యాంగిల్ నడుస్తున్నాయి, ఐదు యాంగిల్ నడుస్తున్నాయి, మనం ఏదో సంబరపడతాను, అక్కడ అన్యాయం జరిగింది ఇక్కడ అన్యాయం జరిగింది, వాళ్ళ గోకుడికి మన మనని గోకినట్టు ఫీల్ అయిపోయి మనం ఓట్లు వేస్తాం.
హ్మ్.
అరే ఆ లవ్ స్టోరీలకు అసలు ఓటు ఎవడే వేయకండి, ఆట ఆడితేనే వేయండి, లేదంటే లేదు.
హ్మ్.
ఉదాహరణకు మీకు నచ్చిన కంటెస్ట్ ఉన్నాడు అనుకుందాం, నచ్చిండని వేయండి, కానీ నచ్చిన వాడి కంటే ఆట ఆడిన వాడు ఉంటాడు చూసారా, ముందు వాడికి ప్రిఫరెన్స్ చేయండి. ముందు నాకు రాము రాథోడ్ నచ్చాడు, కానీ రాము రాథోడ్ కన్నా ఎక్కువ ఎంటర్టైన్మెంట్ ఇమ్ము చేస్తున్నాడు. అఫ్కోర్స్ ఒక రొమాంటిక్ యాంగిల్లో మాట్లాడుతూనో తనుజతోటి, లేదంటే మమ్మీ మమ్మీ అని మాట్లాడుతూనో, ఇతరులతో కొన్ని సినిమా డైలాగులు చెప్తూనో, కొన్ని స్కిట్లు చేస్తూనో నవ్విస్తున్నాడు. సో అప్పుడప్పుడు ఇమ్ముకు కూడా వేయాల్సి వస్తుంది ఓటు, ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ చేసేవాడికి కదా మనం ఓటు వేయాల్సింది. నాకు నచ్చింది రాము కదా అని చెప్పి ప్రతిసారి నేను రాముకి వేయలేను. అఫ్కోర్స్ ఇప్పటివరకు వన్ మంత్ దాటిపోయింది కదా, ఈ నాలుగైదు వీకుల్లో ఎక్కువ రాముకే వేసాను, ఎందుకంటే నాకు నచ్చాడని. కానీ కొన్ని సందర్భంలో ఇమ్ము బాగా ఆడాడు, ఇమ్ముకి వేసాను అట్లా అనమాట.
హ్మ్.
నచ్చిన వాళ్ళకి ప్రతిసారి వేయకూడదు, ఆట ఆడిన వాళ్ళకి వేయాలి ఖచ్చితంగా.
Okay sir. Very nice. కాకపోతే ఈ 'బిగ్ బాస్' వల్ల ఏం ఉపయోగం ఉంది? తీసేయాలి కర్ణాటక లాగా ఇది అవసరం లే అని కొంతమంది యూత్ అంటున్నారు దానిపైన.
వాళ్ళకి నచ్చలేదు కాబట్టి అంటున్నారు, మనకు నచ్చింది. ఇగో నువ్వు డీప్గా ఎందుకు తీసుకుంటున్నావు, నీకు నచ్చలే పక్క తప్పుకో.
హ్మ్.
నీకు నచ్చలేదు దీన్ని తీసేయాలని అనుకుంటున్నావు కదా, ప్రతిరోజు బిగ్ బాస్ చూసి ఎందుకు నచ్చలేదు రివ్యూలు చెప్పుకుంటూ వెళ్ళిపో.
హ్మ్. హ్మ్.
చూడు చూసేవాళ్ళు ఉంటారు కదా, నువ్వు చెప్పేది నిజమైతే చూడటం మానేస్తారు, ఓకేనా?
హ్మ్.
నీకు బిగ్ బాస్ నచ్చలే బ్యాన్ చేయాలంటున్నావు, ఎందుకు బ్యాన్ చేయాలి? ఏ కంటెస్టెంట్ వల్ల నీకు నచ్చట్లేదు, ఏ కంటెస్టెంట్ గలీజ్గా చేస్తుండు, ఏ కంటెస్టెంట్ పెర్ఫార్మెన్స్ దరిద్రంగా ఉంది, వీడి వల్ల బిగ్ బాస్కి ఉపయోగం లేదు, వీడి వల్ల జనానికి ప్రయోజనం లేదు, సో టోటల్గా బిగ్ బాస్ వల్లనే ప్రయోజనం లేదని నీకు అనిపిస్తున్నప్పుడు ఆ వీడియోలు ఎవ్రీడే వీడియో చూసి అప్డేట్ చేసుకుంటూ వెళ్ళిపో.
హ్మ్.
తమ్మునేలు రా, నువ్వు వెబ్సైట్ రాస్తావా, యూట్యూబ్లో పెడతావా, టీవీ ఛానల్కి వెళ్ళి కూర్చొని చెప్తావా చెప్పు.
హ్మ్.
అంతేగాని బ్యాన్ చేయాలి బ్యాన్ చేయాలి రీజన్ లేకుండా బ్యాన్ చేయాలంటే ఎందుకు బ్యాన్ చేస్తారు?
అంటే అందులో డై లైవ్‌లో కిస్సులు ఇచ్చుకోవడం అవి ఇవి అనేది అది ప అంటే ఫ్యామిలీలు ఫ్యామిలీలు కూడా చిన్న పిల్లలు చూస్తారు గదా!
చూసే నీకంటే ఎక్కువ చూసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా. ఆ కిస్ ఇచ్చే విధానం నీకు నచ్చలేదు, నీకు నచ్చలేదు, నీకు నచ్చలేదు, నచ్చనప్పుడు నాకు ఈ పాయింట్ నచ్చలేదు అని చెప్పేసి వీడియో రివ్యూ చేసుకుంటే వెళ్ళు. అక్కడ నీకు పాపులారిటీ పెరుగుతుంది కదా, అరే పలానోడు పలానా చెప్పాడు, పలానా ఇద్దరు కిస్ పెట్టుకున్నారు, ఆ కిస్ నాకు నచ్చలేదు, సో చూడటం మానేద్దాము, దానివల్ల చెడు పిల్లలు చెడ్డవాళ్ళు అవుతున్నారు, ఆ కిస్ వల్ల ఎవరికి ఉపయోగము అని చెప్పేసి నువ్వు రివ్యూ చేసి పెట్టినావు అనుకో, నలుగురు చూస్తారు కదా నీ వీడియోలు కూడా. సో నీకు ఎక్కువ ఓటింగ్ వచ్చింది అనుకో, బిగ్ బాస్ కన్నా ఎక్కువ నీకు ఓటింగ్ చేసింది అనుకో, బిగ్ బాస్ ఆల్రెడీ ఆటోమేటిక్గా పడిపోద్ది కదా. నువ్వు బ్యాన్ చేసేది మనం బ్యాన్ చేసింది వాళ్ళే బ్యాన్ చేసుకొని కూర్చుంటారు బిగ్ బాస్ని. మనం బ్యాన్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళే బ్యాన్ చేసేసుకుంటారు. రీసెంట్గా కొన్ని సినిమాలు వచ్చినాయి, హ్యాష్ ట్యాగ్ పెట్టేసి బ్యాన్ చేద్దామని చాలా మంది ప్రయత్నాలు చేశారు. అలా కంటెంట్ లేని తర్వాత సినిమా చూసి బయటకు వచ్చిన వాళ్ళు ఏమన్నారు, అన్న మనం హ్యాష్ ట్యాగ్ పెట్టి బ్యాన్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా సినిమా దానంతట అదే బ్యాన్ అయిపోద్ది, సినిమాలో ఏమీ లేదని చెప్పేశారు రివ్యూలు పబ్లిక్లు.
Okay sir, thank you, very nice sir.
clear అది.
ఇది 'బిగ్ బాస్' విన్నర్ తనుజ అనుకుంటారు. మరి దాని
బిగ్ బాస్ విన్నర్ తనుజ ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే తనుజ, ఇమాన్యుయలు, రాము రాథోడు, భరణి గారు ఉన్నారు.
నాకు తనుజ గాని, ఇమాన్యుయల్ గాని అనుకుంటున్నారు మరి. హ్మ్.
సో వీళ్ళ ముగ్గురులో ఎవరైనా అవ్వచ్చు. తనుజ ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి, ఎందుకంటే ఏడుస్తూ ప్రతిసారి ఏడుస్తుంది, ఏడవటం మానేస్తే బెటర్. ఆమె ఏడవటం మానేసి ఆట మీద పెట్టాలి.
ఈ
ఫిజికల్ టాస్క్లు అమ్మాయిలు కదా, అన్ని గేముల్లో ఆడలేరు, గెలవలేరు. సో అన్ని రకాలుగా ఉంటాయి కాబట్టి తనుజ విన్నర్ అవుతుందని అంటే కష్టం.
ఈ దివ్వెల మాధురి బయట ఎఫ్ఐఆర్ పెట్టుకుంది కదా! అంటే శ్రీనివాస్‌తోని. ఇప్పుడు 'బిగ్ బాస్‌లో' కూడా ఎవరితోనైనా పెట్టుకునే అవకాశం ఉందంటారా?
బిగ్ బాస్లో ఆమె చూస్తే భయపడతారు, ఎఫ్ఐఆర్ ఏం పెట్టేసుకునే ఛాన్స్ లేదు ఆడ.
<chuckles>
ఎంటర్టైన్మెంట్ అవ్వచ్చు, కొంచెం పొలిటికల్ ఏమైనా రచ్చ బయట పడితే ఇంకొంచెం బిగ్ బాస్కు హీట్ ఎక్కొచ్చు, కానీ పొలిటికల్ యాంగిల్ బిగ్ బాస్లో తీసుకురావద్దని కోరుకుంటాను. ఎందుకంటే జస్ట్ అది ఎంటర్టైన్మెంట్ కాబట్టి ఆమె ఒక సెలబ్రిటీ లాగా అయిపోయింది, వస్తున్నది కాబట్టి ఆమెకి ఇచ్చే రెస్పెక్ట్ ఆమెకి ఇద్దాం. బిగ్ బాస్ కూడా ఇవ్వాలి. లోపల ఉన్న వాళ్ళు కూడా ఆమెను ఒక కంటెస్టాంట్ లాగానే చూడండి, మీకు పోటీ మాత్రమే అనుకోండి. పొలిటికల్గా బయట వాళ్ళతో ఎఫర్ట్స్ ఉన్నాయని చెప్పేసి అది ఆమె మీద రుద్దాలనుకుంటే ముందు మీరు బయటికి వెళ్ళిపోతారు.
<chuckles> అది. ఆ!
ఆడ ఏంది ఎంటర్టైన్మెంట్ యాంగిల్, అది బిగ్ బాస్ అనేది ఎంటర్టైన్మెంట్ యాంగిల్.
హౌస్‌మేట్స్. అవును.
మీరు ఆమె జరిగిన విషయాలు బయట పెడితే నిన్ను చిన్న చూపు చూస్తారు. ఆల్రెడీ రీతు మీద బయట చాలా జరుగుతుంది, ఇప్పుడు అది లోపల ఉన్న వాళ్ళకి తెలియదు.
అవును.
పొరపాటున తెరిచి వాళ్ళు ఏమైనా ప్రయత్నం చేసిననుకో రీతు లోపల ఉంటుంది, ఆమె ట్రోల్ చేద్దాం అనుకున్నాడు బయటకు వచ్చేస్తాడు.
హ్మ్. బయటికొచ్చారు. అవును.
సో రీతుతో ఇప్పుడు అలా ఫైర్ రకరకాలుగా నడుస్తుంది ఆ లోపల కూడా. సో అది రీతుకు నష్టమే ఆట వల్ల, వాళ్ళిద్దరికీ నష్టమే. ఎవరు ఆట వాళ్ళు ఆడుకుంటే బెటర్. అఫ్కోర్స్ కొంచెం ఎంటర్టైన్మెంట్, మనం ఎంటర్టైన్మెంట్ లైట్గా అవుతున్నాం కానీ వాళ్ళకి పెద్దగా ప్రయోజనం ఉండదు. ఒక గేమ్లో ఆ స్టెప్ సేవ్ అవుతాము, పలానోడు నాకు ఓటేస్తాడు అంటే వాళ్ళ లోపల ఉన్న వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారు, ఆ స్టెప్ మనం బయటికి వెళ్తాం అనే అక్కడి వరకు సేవ్ అవుతారు. కానీ ఫ్యూచర్ దాకా సేవ్ అవ్వాలి, టాప్లోకి వెళ్ళాలి, వన్లో ఉండాలంటే మనలాంటి వాళ్ళు కామన్ మ్యాన్లో పూర్ పీపుల్ ఓటేస్తేనే కదా.
అవును.
సో నువ్వు ఎంతసేపు లోపల రొమాన్స్ చేసినా ఎంటర్టైన్మెంట్ చేసినా ఫైనల్గా బయటకు వచ్చి నువ్వు బయటికి విన్నర్గా రావాలంటే పబ్లిక్ ఓటేస్తేనే. బిగ్ బాస్ ఎన్నిసార్లు ఓటేస్తాడు? ఆల్రెడీ ఎవ్రీ వీక్ వచ్చి నాగార్జున మామయ్య నరికేసి వెళ్తున్నాడు ఒక్కొక్కరిని, అయినా బుద్ధి రావట్లేదు ఎవరికి.
<chuckles>
ఆట ఆడు ఎంత మంచిగా మెచ్చుకొని నువ్వు ఈ తప్పు చేస్తున్నావు అని చెప్పినా మళ్ళీ నెక్స్ట్ వీక్ ఏదో ఒక మిస్టేక్ చేస్తూనే ఉన్నారు. సో ఒక్కోసారి ఆయన మాటలు కూడా పట్టించుకోవట్లేడు. రాము రాథోడు, నేను నిజంగా రాము రాథోడు ఆయన ఎంటర్ అవ్వగానే రాము రాథోడు కాదు లోపలికి వెళ్ళింది విక్రమ్ రాథోడు అని నేను మేసమే లేచిన.
<chuckles>
ఎందుకంటే అంత ప్రేమ నాకు. వాడు ఫోక్ సాంగ్స్ చూసి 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 లేటెస్ట్గా ఒక సాంగ్ అయితే నేను తల్లి జీవితం ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ మన వరల్డ్ సుందరి గేమ్లో కూడా
బొంబాయి గిరా. రాను బొంబాయి.
Miss
song.
మిస్ వరల్డ్ గేమ్స్ కూడా వాళ్ళ ఆడబాటు అయినారు.
పాడింది. అదే 'బొంబాయికి రాను' సాంగే కదా!
దీ దీంట్లో ఇంకోటి రాను బొంబాయికి రానని ఆ పాప అంటే రాము రాథోడ్ని లోపలికి పంపించారు. రానన్నది పాప కదా, హీరోయిన్ ఎట్లా పంపించారు? హీరోయిన్ రానంటే సో ఆమె రానన్నది కాబట్టి హీరోయిన్ పంపిద్దామని బిగ్ బాస్లో పంపించారు అనమాట.
ఆ!
అఫ్కోర్స్ ఏది ఏమైనా రాము రాథోడు నా ఫేవరెట్ కంటెస్టెంట్. కానీ రాము రాథోడు కన్నా ఎక్కువ అఫ్కోర్స్ రాము రాథోడు జెన్యున్గా ఆడుతున్నాడు, అక్కడక్కడ మిస్టేక్ చేస్తున్నాడు. రీసెంట్గా ఏదో టాస్క్లో నాకు అది గుర్తులేదు అన్నాడు, ఇమ్మీడియట్గా షాక్ అయిపోయాను నేను.
ఆ! అంటే సొంతంగా నిర్ణయం తీసుకోలేకపోతున్నాడంట రామురాజు.
అలాగే ఒకరిద్దరు అలాగే మాట్లాడుతున్నారు, అరే వీళ్ళు ఎంత జెన్యున్గా ఆడుతున్నారు అనుకునే కంటెస్టెంట్ ఎవరైతే ఉన్నారో సరే అసలు నాకు ఆ సందర్భమే గుర్తులేదని డైరెక్ట్ నాగార్జున సార్తో చెప్తున్నాడు. అది ఎంత దారుణం. ఆయన ఆయన ఆవాక్ అయిపోయిండు, కానీ అంతకన్నా ముందు మనం ఆవాక్ అయిపోతున్నాం. నాకు తెలియదు అని సరే, అరే బాబు నీకు అంత నాలెడ్జ్ ఉన్నదని టెస్ట్ చేసిన తర్వాతనే గుర్తుంచుకుంటావని టెస్ట్ చేసిన తర్వాతనే లోపలికి పంపిస్తారు.
హ్మ్.
నాకేం గుర్తుండదు సార్, లోపలి పోయినాక నేను ఆడాల్సింది ఆట గేమ్ ఆడతా అనుకుంటే పెన్ను పేపర్ ఇచ్చి పంపించేటోళ్ళు కదా.
అవును.
సో అట్లా అనుకుంటే నేను కూడా ఫస్ట్ ఎంట్రన్స్ కామన్ మ్యాన్ ఎంట్రన్స్లో మూడు నిమిషాలు వీడియో పెట్టండి అన్నారు. పెడదాం అనుకున్నా, ప్రిపేర్ చేసుకున్నా, పోదాం అనుకుని ఆ వీడియో పంపిద్దాం అనుకునే మూమెంట్లో నాకేం డౌట్ వచ్చిందంటే మనకు అన్నీ గుర్తుండవు కదా, లోపలి పోయిన తర్వాత నాకు గుర్తులేదు నాకు గుర్తులేదంటే ఫస్ట్ వీకే తన్నెత్తారు కదా.
హ్మ్.
మ్యాక్సిమం ఆ రివ్యూల వల్ల కాస్త నాలుగు గుర్తుపట్టి అన్న పలానా రివ్యూ చూసినా చాలా బాగా చెప్పినా అన్న, కానీ ఒక రివ్యూని నువ్వు చెప్పిన రివ్యూ చూసేసి సినిమా బాగుందని వెళ్ళిపోయినా, సినిమా చండాలంగా ఉందని అని వచ్చి ఒకడు నన్ను వచ్చి మరీ గుర్తు చేసిండు, ఇట్లా నాకు ఇట్లా పొడిచినట్టు అనిపించింది.
ఓకే.
సో ఇటువంటి మనం చేసుకుంటూ బయట కొన్ని తప్పులు చేసుకుంటూ లోపలికి వెళ్ళి మనం జనానికి లాభం లేనప్పుడు, ఎంటర్టైన్మెంట్ చేయలేనప్పుడు లోపలికి వెళ్ళడం వేస్ట్. పెన్ను మీద పేపర్ మీద ప్రతిరోజు ఏం జరుగుతుందో నేను రాసుకుంటా, నాగార్జున అడిగినప్పుడే చెప్తా అంటే ఫస్ట్ వీకే తన్ని బయటకు పంపించేస్తారు, ఒక్క ఓటు కూడా పడదు బయట పబ్లిక్ ద్వారా. సో అటువంటి గేమ్స్ ఆడొద్దు, జెన్యున్గా ఆడాలని కోరుకుంటున్నా. ఈ లవ్ అఫైర్లని ఫేకు లవ్ అఫైర్లు నమ్మొద్దు.
ఓకే.
వాళ్ళు అప్పటి వరకు సేవ్ అవ్వనీకే ఆడుకునే గేమే. సంజన గారు, ఫ్లోరా షైని గారు తొందరగా బయటకు వచ్చే ఛాన్స్ ఉంది. ఫ్లోరా షైని అయితే అయిపోయినట్టు నాకు తెలిసి, సండే బయటకు వచ్చేస్తుందేమో.
ఇవాళ
ఆమె ఆశా షైని లక్స్ పాప, బాలయ్య బాబు లక్స్ పాప అనుకుంటున్నారు. ఆమెకు ఈమెకు సంబంధం లేదు, ఆమె లక్స్ పాప కానే కాదు. చాలా నోట్లలో వింటున్నా, లోపల కూడా వినపడ్డట్టుంది కదా, బిగ్ బాస్లో కూడా అన్నట్టున్నారు లక్స్ పాప అని.
ఆ! లక్స్ బాబా అని లోపల కూడా అంటున్నారు. అవును.
అరే ఆమె కాదు కదా, ఈమె ఆశా షైని, ఆమె ఈమె పేరు ఫ్లోరా షైని.
అవును.
ఒకవేళ ఎంత పేరు మార్చుకున్నా ఆమె ఎంత ముద్దుగా క్యూట్గా ఉంటుంది ఆమె. ఈమె అఫ్కోర్స్ ఈమె ఫిజికల్గా స్ట్రాంగ్ స్ట్రాంగ్గా ఉంది, కానీ ఫేస్ కొంచెం అఫ్కోర్స్ అందంగా ఉంది, అందంగా లేదని కాదు. ఆమె ఈమె కాదు, ఆమెకి ఏమో సంబంధం లేదు. ఫ్లోరా షైని వేరు, ఆశా షైని వేరు.
ఓకే.
ఈ చిట్టి పికిల్స్ పాప వైల్డ్ కార్డ్లో
ఏముంది, ఒక రెండు వారాలు ఎంటర్టైన్మెంట్ అవుతాం, బయటకు వచ్చేస్తుంది, అంతకుమించి ఏముంటుంది. టాప్లోకి పోయే ఛాన్స్ అయితే లేదు. అఫ్కోర్స్ వైల్డ్ కార్డ్ వాళ్ళందరూ మ్యాక్సిమం బయటకు వచ్చే ఛాన్సే ఉంటుంది. ఒక రెండు మూడు వారాలు ఎంటర్టైన్ చేసి ఇమ్ము అండ్ భరణి, రాము రాథోడు వీళ్ళ మధ్య పోటీ ఉండొచ్చేమో. రాము రాథోడు కూడా మరిచిపోయాను అనే విషయాన్ని మరిచిపోతే టాప్ దాకా వెళ్తాడు.
కదా!
ప్రతి వీక్ ఏదో ఒకటి సందర్భంలో నేను మర్చిపోయాను సార్ అని అంటే బయటకు పంపించేస్తారు.
ఇప్పుడు మాధురి గారికి వచ్చాక గేమ్ ఏమన్నా మారుతుందా?
పొలిటికల్గా బాగా ఫైట్ చేసింది కాబట్టి, బయట చాలా కష్టాలు అనుభవించింది కాబట్టి టఫ్ ఫైట్ ఇచ్చే ఛాన్స్ ఉంది. టాప్లోకి రాకపోవచ్చు, టఫ్ టఫ్ అయితే జరుగుతుంది ఆమె ద్వారా,
టాప్ ఫైవ్ వరకు టాప్ ఫైవ్ వరకు వచ్చే అవకాశం ఏమన్నా ఉందా?
మేబీ రావచ్చు. ఎందుకంటే భరణి వీళ్ళతోటి పోటీ పడే అవకాశం ఉంది. భరణి, దివ్య దివ్య చాలా స్ట్రాంగ్గా ఉన్నారు.
ఉమ్,
ఆమె కూడా మన ఇమ్ము ఇమ్ము వల్ల డౌన్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు. ఎందుకంటే ఇమ్ము బాగా ఎంటర్టైన్మెంట్ చేస్తాడు. సో ఆమె లోపలికి ఎంటర్టైన్ ఎంటర్ అయిన తర్వాత ఇమ్ముని అమ్మో ఇమ్ము కూడా చిన్నోడు కాదు, అఫ్కోర్స్ గెలవాలని అనుకుందాము, మంచి మంచి ఆటగాడు కాబట్టి గెలవాలని అనుకుందాం, ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు కాబట్టి. కాకపోతే ఏంటంటే తన ఎంటర్టైన్మెంట్తో, తను చేసే కామెడీతో కొంతమందిని వాళ్ళకి తెలియకుండానే పడగొట్టేస్తున్నాడు. అంటే లవ్లో పడగొట్టేస్తున్నాను కాదు, అఫ్కోర్స్ ఏ విధమైన రిలేషన్ పెట్టుకున్నా, మమ్మీ అని పెట్టుకున్నా, సిస్టర్ అని పెట్టుకున్నా, ఒక లవర్ లాగా రిలేషన్ పెట్టుకున్నా, బ్రదర్ లాగా రిలేషన్ పెట్టుకున్నా, ఆయనకు సపోర్ట్ అయ్యే విధంగా ఆ ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు అనమాట.
హ్మ్.
ఇమ్ము మంచి మైండ్ గేమ్ ఆడుతున్నాడు ఆడ.
ఉమ్,
ఇమ్ము ఎంటర్టైన్మెంట్ చేస్తూ జస్ట్ ఎంటర్టైన్మెంటే చేస్తున్నారు అని అనుకుంటున్నారు, కానీ ఎదుటోన్ని కూల్ కూల్ కింద ఉండి నేను మెట్టు ఎక్కుతున్నా, నిన్ను డౌన్ చేస్తున్నా అని వాళ్ళకి అర్థం కావట్లే.
ఇన్ఫ్లుయెన్స్.
మనకు కంటిన్యూ మనం చూస్తున్నాం కానీ మనకు అర్థం అవుతుంది, లోపల వాళ్ళకి అర్థం కావట్లేదు. సో దివ్య ఫస్ట్ ఆమె ఎంట్రీ అయితే మస్తు అనిపించింది. ఒక్కొక్కరి మీద పాయింట్లు చెప్పి చూసారా, పర్ఫెక్ట్గా చెప్పింది. భలే ఎంట్రీ ఇచ్చారు రా అనుకున్నాను నేనైతే. ఇంకో వేరే ఆ వచ్చిన నలుగురిలో ఇది ఏదో ఫస్ట్ ఒకటి కామన్ మ్యాన్లో ఒకటి గేమ్ పెట్టారుగా,
అవును.
అవును.
దాంట్లో వచ్చి కొంతమంది లోపలికి ఎంటర్ అయిన తర్వాత కొందరు బయటికి వెళ్ళిపోయి మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చారు చూసారా. అందులో దివ్య రాకపోవచ్చు, వేరే వాళ్ళు ఎంటర్ అవుతారు అనుకున్నాను. కానీ దివ్య ఎంట్రీ వాళ్ళందరూ లోపల డిసైడ్ చేసి దివ్యనే కావాలన్నారు చూసారా, ఆ ఎఫెక్ట్ వాళ్ళు కరెక్ట్గా డిసిజన్ తీసుకున్నారు.
హ్మ్.
కానీ లోపలికి పోయిన తర్వాత వాళ్ళందరి మీద ఇచ్చిన పాయింట్లు చూసిన పర్ఫెక్ట్ ఇచ్చింది, మొత్తం అంతా షాక్ అయిపోయారు. ఇదేంద్రా బాబు వాడెవడో వస్తే మనకి ఇబ్బంది అవుతుందని ఈమెను పిలిపించేస్తే ఈమె మనకి ఎఫెక్ట్ ఇచ్చింది అనుకున్నారు. కరెక్ట్ ఎంట్రీ దివ్య ఎంట్రీ అయితే చాలా బాగా అనిపించింది. దివ్య కనుక ఏడవటం మానేస్తే టాప్ ఫైవ్లో దివ్య ఉంటుంది ఖచ్చితంగా. దివ్య, తనుజ, భరణి అండ్ ఇమ్ము, రామరాథోడు, ఈ ఐదు ఆరుగురిలో వీళ్ళు ఉంటారు ఖచ్చితంగా. బాగానే ఉంది, పర్లేదు, ఎంటర్టైన్మెంట్ అవుతుంది. కానీ ఇంకా కావాలి పెద్దగా. ఆశా ఫ్లోరా సైని కానీ సంజన గారు కానీ తగ్గిపోతున్నది. నెక్స్ట్ మన సుమన్ సుమన్ శెట్టి అప్పుడప్పుడే రైజ్ అవుతున్నాడు ఆయన. ఎందుకంటే ఆయన ఎక్స్పీరియన్స్ ఆర్టిస్టు, తెలిసిన పర్సన్, కొంచెం గట్టిగా మాట్లాడచ్చు, ఎందుకులే అన్నట్టుగా ఉంటున్నాడు. ఆ ఒక ఆటలో గెలవాలి, టాప్లోకి రావాలనుకుంటే ఎందుకులే వాళ్ళని వీళ్ళని ఎందుకు బాధ పెట్టడం, ఈ ఫీలింగ్స్ అసలు పెట్టుకోవద్దు. అవి నువ్వు మైండ్ గేమ్ ఆడుతూనే ఉండాలి, తొక్కేసి తొక్కేస్తూనే ఉండాలి. అఫ్కోర్స్ నీ తప్పు అనుకుంటే సారీ చెప్పాలి. వీకెండ్లో మన తప్పులు ఏమైనా ఉంటే నాగార్జున గారు కూడా బయట పెట్టేస్తున్నాడు కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ కావాలని చేసినా దొరికిపోతాం వీకెండ్లో, ఒకవేళ అనుకోకుండా చేసినా నాగార్జున గారు హెచ్చరిస్తున్నారు. సో వాటి వల్ల పాఠాలు నేర్చుకొని గట్టి పోటీ ఇస్తే బాగుంటుందని అనుకుంటాను నేను. ఓకేనా, thank you.